TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని ఏపీఎస్ఆర్టీసీ ఫిబ్రవరి పన్నెండున తమ డిపో ద్వారా ప్రత్యేక బస్సులతో ఏర్పాటు చేసిన కుంభమేళ యాత్ర విజయవంతం కావడంతో యాత్రా బస్సులు నడిపిన డ్రైవర్లను సోమవారం డిపో వద్ద ఘనంగా సన్మానించారు. డిపో మేనేజర్ చల్లా సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా రవాణా శాఖ అధికారి దేవిశెట్టి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుమారు రెండు వందల ఇరవై మంది ప్రయాణికులతో నాలుగు వేల ఒక వంద కిలోమీటర్ల సుదీర్ఘ ప్రయాణం సాగించి సురక్షితమైన డ్రైవింగ్తో భక్తులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చిన డ్రైవర్లను అభినందించారు. ఆర్టీసీ భక్తుల కొరకు మరిన్ని యాత్రా బస్సులు నడపాలని సూచించారు. సరైన ప్రణాళిక రూపొందించి యాత్ర విజయవంతం కావడంలో ప్రధాన పాత్ర పోషించిన డిపో మేనేజర్ సత్యనారాయణమూర్తిని అభినందించారు. అనంతరం మేనేజర్ సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ యాత్రకు బయలుదేరిన ఆరు కుంభమేళా బస్సులు ఫిబ్రవరి ఇరవై ఒకటిన శుక్రవారం అమలాపురం డిపోకు సురక్షితంగా చేరుకున్నాయని తెలిపారు. సురక్షితమైన సుఖవంతమైన ప్రయాణానికి ప్రజలు ఏపీఎస్ఆర్టీసీని ఎంచుకుని సంస్థను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. యాత్రను విజయవంతంగా ముగించిన పన్నెండు మంది డ్రైవర్లను అభినందించారు. యాత్రా బస్సుల విషయంలో తమకు పూర్తి సహాయ సహకారాలు అందించిన జిల్లా రవాణా శాఖ అధికారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం డీటీఓతో కలిసి డ్రైవర్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో assistant engineer Gangumalla Ramalakshmidevi, assistant manager Pratima Kumari, Varahala Babu మరియు డిపో సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను శ్రీనివాస్, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్, Konaseema జిల్లా. ఈరోజు మరి చాలా హ్యాపీయెస్ట్ డే. ఎందుకంటే కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాకి మొట్టమొదటిసారిగా మన కోనసీమ జిల్లా నుంచి మన ఆర్టీసీ వారు దాదాపు రెండు వందల పదమూడు మంది ప్రయాణికుల్ని ఆరు ఆర్టీసీ బస్సుల్లో పంపించడం చాలా ఇది సంచలనం. ఎందుకంటే ఆ రోజు నేను ఫ్లాగ్ ఆఫ్ చేశానండి. ఆ రెండు వందల పదమూడు మంది కూడా సేఫ్గా వెళ్ళి మధ్య మధ్యలో మన ఆర్ఎం గారు కానీ డిఎం గారు కానీ అప్డేట్ తీసుకుంటూ ఏ బస్సు ఎంతవరకు వెళ్ళింది, డ్రైవర్స్ ఎట్లా ఉన్నారు, ప్రయాణికులు ఎట్లా ఉన్నారు, ఎవరికైనా ఇబ్బంది లేదు కదా అని చెప్పి ఎప్పటికప్పుడు టైం టు టైం వాళ్ళు తెలుసుకుంటూ, నేను కూడా వాళ్ళని రెండు మూడు సార్లు సార్ డిఎం గారు ఎక్కడ దాకా వచ్చే మన బస్సులు సేఫ్ అని తెలుసుకుంటూ మరి వాళ్ళందరూ కూడా చక్కగా అక్కడికి సురక్షితంగా చేరుకుని ఆ దైవ దర్శనం చేసుకుని మళ్ళీ రెండు వందల పదమూడు మంది కూడా మరి వెనక్కి రావడం అన్నది చాలా ఇది ఒక విధంగా నేనైతే మిరాకిల్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఆర్టీసీ ఈ చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయం. ఎందుకంటే జనరల్గా మనం అనుకుంటూ ఉంటామండి, ఒక పేషెంట్ని మనం బతికిస్తే వాకింగ్ గార్డ్ అనుకుంటాం. ఎవరిని? డ్రైవర్, మన సారీ డాక్టర్ని. నేనేమంటానంటే driver is a moving guard.
నడిచే దైవం డాక్టర్ అయితే కదిలే దైవం డ్రైవర్. ఎందుకంటే మహా అయితే ఒకటి రెండు ప్రాణాలు, కానీ డ్రైవర్ చేతిలో ఒక యాభై ప్రాణాలు. అతను ఏ చిన్న అజాగ్రత్త, ఒక్కల రెప్పపడ్డ ఏ చిన్న అజాగ్రత్త పోయినా పరిస్థితి ఉన్నా సరే అందరికీ కూడా అది ప్రాణాపాయం. మరి నిజంగా ఎక్సలెంట్ డ్రైవర్స్. అందుకే ఆర్టీసీ అంటే అందరికీ ప్రజలకు నమ్మకం. చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ సురక్షితంగా వెనక్కి అమలాపురం రెండు వందల పదమూడు మందిని తీసుకురావడం అన్నది అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఒక జిల్లా రవాణాధికారిగా కృతజ్ఞతలు, ముందు తర్వాత ధన్యవాదాలు, ముందు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రతి ఈ కాశీ కానీ అరుణాచలం కానీ ఇవన్నీ కూడా ట్రిప్స్ పెరగాలి, మంచి పేరు రావాలి ఆర్టీసీకి, తత్ఫలితాలకు ప్రభుత్వానికి కూడా మంచి పేరు రావాలి. ఇక్కడ మన సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు, ఇక్కడ ఆయన మంచి ఎఫర్ట్ పెడుతూ ఉంటాడు ఆయన. అదేవిధంగా ఆర్ఎం గారు, ఈరోజు నేను ఆ రోజు చెప్పిన విధంగా మరి ఈ డ్రైవర్స్ అందరికీ కూడా ఒక జిల్లా రవాణా అధికారిగా పర్సనల్గా నేను వాళ్ళందరికీ కూడా అభినందన తెలియజేస్తూ ఒక చిరు సత్కారం చేయాలని చెప్పారు నిర్ణయం తీసుకున్నాను. Once again congratulate every driver for the safe driving. Thank you very much.
నేను డిపో మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ అమలాపురం. నా పేరు సత్యనారాయణమూర్తి. మరి మన అమలాపురం డిపో నుంచి మొన్న పన్నెండో తారీఖు ఈ కుంభమేళ కుంభమేళ యాత్ర నిమిత్తం మనం ఆరు బస్సులు ఒకే రోజు మనం డిస్పాచ్ చేయడం జరిగింది. మరి అందులో చాలా సుదీర్ఘమైన యాత్ర అది. అంటే మన అరసవెల్లి సూర్య దేవాలయం దగ్గర నుంచి కోనార్కు, అట్లాగే మొత్తం టోటల్గా అయోధ్య కూడా కలపడం జరిగింది ఈ ట్రిప్లో. త్రివేణి సంగమం కానీ, అట్లాగే అలహాబాద్ కానీ మొత్తం అన్నీ కూడా కవర్ అయ్యేటట్టని ప్లాన్ చేసుకున్నాం. తొమ్మిది రోజుల యాత్ర ఇది. ఇరవై ఒకటో తారీఖు రీచ్ అవ్వడం జరిగాయి బస్సులన్నీ కూడా. అయితే పబ్లిక్ని ఇంటరాక్ట్ అయినట్లయితే వచ్చిన తర్వాత చాలా చక్కటి ఒపీనియన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకొకటి ఏంటంటే బస్సు దీంతో పాటు మేము భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసాం. అవన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా మేము చెప్పుకోదలసింది ఏంటంటే బస్సు ఇనాగ్రేషన్ రోజుని సారు మన డిటిఓ గారు డి శ్రీనివాసరావు గారు వచ్చి మరి ఇనాగ్రేట్ చేయడం, మరి డ్రైవర్లందరికీ కూడా మంచి సూచనలు చేయడం. ఏమనంటే ఒక ఆర్టీసీకి ఒక రకమైన ఇమేజ్ ఉంది, సురక్షిత ప్రయాణం గురించి మనం సేఫ్గా తీసుకురావాలి, మన బాధ్యత అది అని అందరికీ కూడా మంచి సూచనలు తెలియజేయడం జరిగింది. మరి ఆ రకంగానే ఈరోజు మనం బస్సులు డిపోకి చేరడం జరిగింది, ఏ రకమైన అవాంతరాలు లేకుండా. ఇంకొక ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ వచ్చిన డ్యూటీ చేసిన సిబ్బందిని, డ్రైవర్లని మన సార్ డిటిఓ గారు ప్రత్యేకంగా వారు సొంతంగానే నేనే చేస్తానండి, వాళ్ళకి సన్మానం చేయాలి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంత సుదీర్ఘమైన ప్రయాణం ఏ రకమైన ఇబ్బంది లేకుండా తీసుకొచ్చారు. వాళ్ళని అందరినీ కూడా అభినందించి నేనే సత్కరిస్తానండి అని చెప్పి ప్రత్యేకంగా ఆయన ఈరోజు అమలాపురం డిపోకి రావడం జరిగింది. వారి చేతుల మీదుగా వారందరికీ సన్మానం అది చేయడం జరుగుతుంది. మరి సంస్థ తరఫున, మా అమలాపురం డిపో సిబ్బంది తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.